యూనివర్సల్ యాక్టర్ కమల్ హాసన్ ఇండస్ట్రీకి వచ్చి దాదాపు 6 దశాబ్దాలు అవుతోంది. కోలీవుడ్లో స్టార్ హీరోగా కొనసాగుతున్న కమల్ హాసన్కు తెలుగు ఆడియన్స్తో చాలా మంచి బాండింగ్ ఉంది. ఆయన 60 ఏళ్ల కెరీర్లో తెలుగులో మరో చరిత్ర, సాగర సంగమం, స్వాతిముత్యం లాంటి ఎన్నో ఐకానిక్ సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు. ప్రస్తుతం కమల్ హాసన్ Thug Life అనే పాన్ ఇండియన్ యాక్షన్ డ్రామా చేశారు. రిలీజ్కు రెడీగా ఉన్న ఈ భారీ బడ్జెట్ సినిమాకు లెజెండరీ డైరెక్టర్ Mani Ratnam దర్శకత్వం వహించారు. జూన్ 5న Thug Life ప్రపంచ వ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. రిలీజ్కు టైం బాగా దగ్గర పడటంతో చిత్ర యూనిట్ ప్రమోషన్స్ను వేగవంతం చేసింది. ప్రమోషన్స్లో భాగంగా గురువారం Vizag లో ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించగా అందులో కమల్ హాసన్, Simbu, Trisha, Abhirami తో పాటు Thug Life Telugu presenter Sudhakar Reddy కూడా పాల్గొన్నారు. ఈ ఈవెంట్లో కమల్ మాట్లాడుతూ తనకు తెలుగు వారిపై ఉన్న ప్రేమను బయటపెట్టడంతో పాటు Vizag తనకెంత స్పెషల్ అనే విషయాన్ని కూడా వెల్లడించారు. తాను 21 సంవత్సరాల వయసులో Vizag లో మరో చరిత్ర కోసం షూటింగ్ చేశానని, అప్పట్నుంచి Vizag ప్రజలు తనపై ప్రేమ, ఆప్యాయతలు చూపిస్తూనే ఉన్నారని, మరో చరిత్ర సినిమా తర్వాత Vizag తనను రాత్రికి రాత్రే స్టార్గా మార్చిందని, తాను నటించిన సాగర సంగమం, ఏక్ దుజే కే లియే, శుభ సంకల్పం లాంటి ఎన్నో సినిమాలను Vizag లో షూట్ చేశానని, Vizag తన రెండో ఇల్లు లాంటిదని ఆయన గుర్తు చేసుకున్నారు. తన నుంచి ఎన్ని ఫ్లాప్ సినిమాలు వచ్చినా ఆడియన్స్ మాత్రం మంచి సినిమాలను మాత్రమే గుర్తుంచుకుంటారని, ఆడియన్స్ తనపై ఉంచిన దయకు ఎంత చెప్పినా తక్కువేనని, తాను తెలుగు 15 స్ట్రైట్ సినిమాలు చేశానని, వాటిలో 13 బాక్సాఫీస్ హిట్లయ్యాయని, ఆడియన్స్ రుణం తీర్చుకోవడానికే తాను Thug Life సినిమా చేశానని, Thug Life తప్పకుండా గొప్ప సినిమా అవుతుందని, రిలీజ్ తర్వాత ఆడియన్స్ రెస్పాన్స్ కోసం తానెంతగానో ఎదురుచూస్తున్నట్టు కమల్ తెలిపారు.